బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని పిచ్చోడ్ అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ సమాజానికి అర్థమైంది ఎవరు పిచ్చోళ్ళు బిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర నుండి ఒక పిచ్చోడు తరహా వివరించారు కాబట్టి తెలంగాణ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పైంది ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లులు చెల్లించకపోయింది మీరు పిచ్చోడు పరిపాలన కొనసాగించింది మీరే పిచ్చోళ్లగా వివరిస్తుంది కూడా కేటీఆర్ గారు అదే విధంగా కేసీఆర్ గారు మాత్రమే ఎందుకు తెలంగాణ రాష్ట్ర పది సంవత్సరాల కాలం పాటు కాలం పరుచుకోకుండా ఒక పిచ్చోడిలాగా లాగా వివరించింది కేటీఆర్ గారు అహంకార పూర్తంగా ఒక పిచ్చోళ్లుగా వ్యవహరించింది కేటీఆర్ గారు ఇప్పుడు కూడా కేటీఆర్ గారు పిచ్చోళ్లుగా వ్యవహరిస్తూ సొంత చెల్లిని దూరం పెట్టి బిఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది మీరే అదే కాకుండా బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల కాలం పాటు ఒక పిచ్చోడు లాగా వ్యవహరించి తెలంగాణ రాష్ట్రంలో నీళ్లలో అన్యాయం చేశారు నిధులలో అన్యాయం చేశారు నియమకాల్లో అన్యాయం చేశారు తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ్ వర్గాలను మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత తెలంగాణ జరిగింది ఏమీ లేదు శూన్యం ఒక పిచ్చోడు ముఖ్యమంత్రిగా ఎట్లుంటాడో అట్లాంటి పరిపాలన కొనసాగించారు కేసీఆర్ గారు అదే కాకుండా కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉండి హైదరాబాద్ చేసింది శూన్యం అదే కాకుండా తెలంగాణ చేసింది శూన్యం జూబ్లీ చేసింది కూడా శూన్యమే ఎందుకంటే వారి ఆయనలో హైదరాబాద్ కూరగబెట్టింది ఏమీ లేదు ఉన్న ఔటరింగ్ రోడ్ ఏడు వేల కోట్ల రూపాయలకు అప్పనంగా అమ్మింది కేటీఆర్ గారు కార్ రేసింగ్ వ్యవహారంలో ఏం జరిగిందో తెలంగాణ సమాజం అంతా చూసి అదే కాకుండా వారాయనలో మూసి ఏం జరగలేదు హైదరాబాద్ లో అదే విధంగా ఎఫ్టీ పేరు మీద మాత్రమే కాలయాపం చేశారు అదే కాకుండా తెలంగాణ సమాజానికి బిఆర్ఎస్ పార్టీ ఆయనలు ఎలాంటి మేలు జరగకపోవడా ఒక పిచ్చోడు పాలన ఏ విధంగా కురిసాయిందో తెలంగాణ సమాజం గతంలో పది సంవత్సరాల కాలం పాటు చూశారు